We want justice. We want justice. అమలు చేయాలి ఆర్టిజన్ కార్మికులకు వెంటనే. అమలు చేయాలి ఆర్టిజన్ కార్మికులకు వెంటనే. అమలు చేయాలి, అమలు చేయాలి. ఏపీఎస్ఈబీ రూల్స్ వెంటనే. We want justice. We want justice. చేయాలి ఆర్టిజన్ కార్మికుల కన్వర్షన్ వెంటనే. చేయాలి ఆర్టిజన్ కార్మికుల.
విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికుల ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా జెన్కో కమిటీ ఆధ్వర్యంలో KTPP power plant ముందు ఈ నిరసన కార్యక్రమం, అదేవిధంగా కమిటీ వేయడానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము గత ప్రభుత్వము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని అందరినీ పర్మనెంట్ చేస్తా అని మోసం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రభుత్వంలోకి వస్తే మీ అందరి సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ విద్యుత్ సంస్థలలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్లను, అదేవిధంగా పీస్ రేట్ కార్మికులు 7,000 మందిని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. శాంతియుత నిరసన కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఈ సమస్యలు పరిష్కారం చేయకుంటే తప్పకుండా సమ్మె దిశగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.